ఇకపోతే జనసేన పార్టీ అధినేత ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీని బలోపేతం చేసుకునే దాని మీద ఆయన ఇప్పుడు దృష్టి సారించారు. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో 2029 నాటికి జనసేన పార్టీ ఖచ్చితంగా ఒక 50 నుంచి 70 స్థానాల్లో పోటీ చేయాలన్నదే తన ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఆయన పెట్టుకున్నట్టయితే స్పష్టంగా తెలుస్తుంది. ఈ క్రమంలో భాగంగానే జనసేన పార్టీలోకి చేరికలు పెద్ద ఎత్తున ఈ సంవత్సరం ఆగస్టు నాటికి జనసేన పార్టీలో వివిధ జిల్లాల నుంచి సీనియర్ రాజకీయ నాయకులు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారిలో ఎక్కువగా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి మరి ఎవరైతే గతంలో కీలకంగా స్థానికంగా నియోజకవర్గాలు వ్యవహరించారో వాళ్ళలో క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి నాయకులు పార్టీలో చేర్చుకున్నారు. అయితే ఇప్పుడు చేరినటువంటి నాయకులు వారి మీద ఏ విధంగా మరి ఆల్రెడీ ఉన్న నాయకులు కుట్రలకు తెరతీస్తున్నారు అనేటువంటి అంశాలు చాలా క్షుణ్ణంగా ఆయన అయితే గమనించినట్టు తెలుస్తుంది. అయితే జనసేన పార్టీలో మరి సీనియర్ నేతగా ప్రస్తుతం ఉన్నటువంటి సామినేని ఉదయభాను గారు, ఈయన 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఉమ్మడి కృష్ణా జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం 1999లోనే ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి నాయకుడు సామినేని ఉదయభాను గారు. ఆయనకి కృష్ణా జిల్లా వ్యాప్తంగా మంచి పేరుంది. మెగా కుటుంబంతో ఆయనకి ఎప్పటి నుంచో మంచి సాన్నిహిత్యం ఉంది. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ, అప్పుడు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ 175 స్థానాలు పోటీ చేసింది. ఆ క్రమంలో ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి 2009 ఎన్నికల్లో జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఈయన ప్రచారం చేసేటువంటి క్రమంలో భాగంగా సినీ నటులైనటువంటి జీవిత రాజశేఖర్ గారు ఈయన నియోజకవర్గం వచ్చి చిరంజీవి గారిని విమర్శించడం కోసం వారు ఒక వ్యూహాన్ని రచించుకున్న క్రమంలో మెగాస్టార్ చిరంజీవి గారిని విమర్శించడానికైతే మీరు నా నియోజకవర్గం రావద్దు అని చెప్పేసి ఖరాఖండిగా చెప్పినటువంటి నాయకుడు సామినేని ఉదయభాను గారు. ఈ విషయం రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలిసినటువంటి అంశమే. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది. ఎందుకంటే ఈయన ఇప్పటి వరకు ఎవరి మీద పరుష పదజాలాన్ని ఉపయోగించిన నాయకుడు కాదు, చాలా సీనియర్ పొలిటీషియన్. సో అయితే ఈయన జనసేన పార్టీలో చేరిన తర్వాత ఆ పార్టీ అధినేత ఈయనకి ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పారు. ఈయన ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి జనసేన పార్టీ నియోజకవర్గాలు అన్నీ కూడా మరి ఆ నియోజకవర్గాలకు సంబంధించి ఏదైతే ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో, ఇన్ఛార్జీలు ఉన్నా ఇన్ఛార్జీలు లేకపోయినా ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా మరి జిల్లాలోని అన్ని నియోజకవర్గాలు మరి జనసేన పార్టీ తరపు నుంచి ఈయన పర్యటిస్తా ఉన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతా ఉన్నారు. సో ప్రతి శుభకార్యానికైనా అశుభకార్యానికైనా జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకుల కార్యకర్తల సంబంధించి వారి ఇళ్లకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే సామినేని ఉదయభాను గారికి మరి విజయవాడ నగరంలో ఉదయభాను గారి ఫోటోలు ఫ్లెక్సీల మీద వేయొద్దని ఇద్దరు యువనాయకులు, జనసేన పార్టీలో ఉన్నటువంటి ఇద్దరు యువనాయకులు కుట్ర చేస్తున్నారని నగరంలోని అనేక మంది మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఆ విషయం ఆ నోటా ఈ నోటా పాకి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వచ్చింది. అయితే ఆయన ఉమ్మడి కృష్ణా జిల్లాకి చెందినటువంటి, ప్రత్యేకించి విజయవాడ బేస్ చేసుకుని రాజకీయాలు చేస్తున్నటువంటి జనసేన పార్టీలో ఉన్న ఆ ఇద్దరు యువ నాయకుల్ని పిలిచి చాలా స్ట్రిక్ట్ గా చెప్పినట్టయితే తెలుస్తూ ఉంది. సామినేని ఉదయభాను గారిని డిస్టర్బ్ చేయాలనేటువంటి ఆలోచన వచ్చినా, ఆయన్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన వచ్చినా, తెర వెనక ఆయన మీద ఏదైనా కుట్రలు చేయాలి, గోతులు తీయాలనేటువంటి ఆలోచన వచ్చినా ఖచ్చితంగా ఎవరిని క్షమించను, సహించను అని చెప్పేసి ఖరాఖండిగా ఆ ఇద్దరు యువనేతలను పిలిచి వార్నింగ్ ఇచ్చారంట. దెబ్బకి బెజవాడలో ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించి ఎవరైతే సీనియర్ నాయకుల మీద కుట్రలు చేయాలనే ఆలోచన ఉన్నారో వారందరూ కూడా సెటరేట్ అయ్యారంట. ఎందుకంటే పార్టీ అధినేత పార్టీలో ఎవరన్నా కొత్త వ్యక్తులను చేర్చుకున్నప్పుడు వారి సీనియారిటీని బేస్ చేసుకొని మరి వారికి కొన్ని బాధ్యతలు అప్పచెప్తారు. కాబట్టే సామినేని ఉదయభాను గారు సౌమ్యులు, వివాద రహితుడు, ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు, సో ఎలాంటి ఫ్యాక్షన్ నేపథ్యం లేదు, సో అందరితోటి సౌమ్యంగా ఉండేటువంటి వ్యక్తి. తనను నమ్ముకున్న వారి కోసం, నమ్ముకున్న కార్యకర్తల కోసం, నమ్ముకున్న ప్రజల కోసం ఎంత దూరమైనా పోరాటం చేసేటువంటి పోరాట యోధుడు ఆయన. ఉమ్మడి కృష్ణా జిల్లాలో వంగవీటి మోహన్ రంగా గారి మరణం తర్వాత ఒకానొక దశలో వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులకు ఆయనే పెద్ద దిక్కయ్యారు. ఆ విషయం రెండు తెలుగు రాష్ట్రాలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరికీ కూడా తెలిసినటువంటి అంశమే. మరి అలాంటి ఒక సీనియర్ నాయకుడిని ఎంతో ఏరికోరి ఇష్టపడి జనసేన అధినేత పార్టీలోకి ఆహ్వానించుకున్నారు. ఆయనకి తగిన గౌరవాన్ని, గుర్తింపునిచ్చారు. ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఆయనకు అప్పచెప్పిన తర్వాత ఆయన ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి జనసేన పార్టీని బలోపేతం చేసేటువంటి దిశలో ప్రతిరోజు చాలా యాక్టివ్గా జిల్లాలోని అన్ని నియోజకవర్గాలు పర్యటిస్తూ బెజవాడలో కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యంలో బెజవాడలో ఇద్దరు నాయకులు, యువ నాయకులు ఫ్లెక్సీల మీద సామినేని ఉదయభాను గారి బొమ్మ వేయటానికి లేదంటూ వారు తెర వెనుక తీస్తున్నటువంటి గోతులు, చేస్తున్నటువంటి కుట్రలను పార్టీ అధిష్టానం దృష్టికి కొంతమంది జనసేన పెద్దలు చేరవేయటంతో పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ ఇద్దరు యువ నాయకులను పిలిచి మరీ వార్నింగ్ ఇచ్చారంట. సో ఈ దెబ్బతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా సీనియర్ నాయకులు, అటు ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, పిఠాపురంలో పెండెం దొరబాబు గారు కానీ, అదేవిధంగా గుంటూరు జిల్లాకు సంబంధించి కిలారి రోశయ్య గారు కానీ, అదేవిధంగా కృష్ణా జిల్లాకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులుగా ఉన్న సామినేని ఉదయభాను గారు కానీ, వీళ్ళని ఎవరైనా ఇబ్బంది పెట్టాలనుకున్నా, వీళ్ళ మీద ఎవరైనా కుట్రలు చేయాలనుకున్నా వారిని సహించే ప్రసక్తే లేదు అనేటువంటి రీతిలో ఆయన ఒక ఇండికేషన్ పంపినట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే ఈ నలుగురు నేతలను ఎంతో ఇష్టపడి వారి నిజాయితీని మెచ్చి ఏరి కోరి తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఆ నలుగురు గతంలో ఎప్పుడు మెగా కుటుంబాన్ని విమర్శించిన పరిస్థితి కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి మరి రాజశేఖర రెడ్డి గారిని విమర్శించిన వల్లనే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెచ్చుకొని పదవులు ఇచ్చిన పరిస్థితి. కానీ ఇక్కడ జనసేన అధినేత అలా కాదు. వారి అన్నగారి చిరంజీవి గారిని ఎప్పుడు కూడా విమర్శించకుండా, వారి కుటుంబాన్ని విమర్శించకుండా ఉన్నటువంటి ఉదయభాను గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, కిలారి రోశయ్య గారు, పెండెం దొరబాబు గారు లాంటి మంచి నాయకుల్ని, గ్రౌండ్ లో ప్రజలతో సత్సంబంధాలు ఉన్నటువంటి నాయకులను పార్టీలోకి తెచ్చుకున్న తర్వాత మరి మొదటి నుంచి పార్టీలో ఉంటున్నామని చెప్పేసి ఎవరైతే 1000 ఓట్లు కూడా వేయించలేనటువంటి వ్యక్తులు నాయకులుగా చలామణి అవుతున్నారో వాళ్ళు ఈ విధమైనటువంటి గోతులు గనక తీస్తే సహించేది లేదంటే ఒక ఇండికేషన్ ఆ పార్టీ అధినేత ఇవ్వటంతో రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీలో ఒక అలజడి అయితే మొదలైంది. ఎవరైనా ఆయన ఏరి కోరి సీనియర్ నేతల పార్టీలకు తెచ్చుకుంటే వారికి గౌరవం ఇవ్వాలి, వారికి ప్రాధాన్యతనివ్వాలి, వారి డైరెక్షన్ లోనే పనిచేయాలి, వారి నాయకత్వంలోనే పనిచేయాలి. కాదని తోక జాడిస్తే తోక కట్ చేస్తాను అనేటువంటి రీతిలో ఆయన ఒక్కసారి వార్నింగ్ ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆ తరహా హడావిడి చేసేటువంటి నాయకులకైతే ఒక చెక్ పడిందని అయితే స్పష్టంగా అర్థమవుతుంది.